ఇంత పెద్ద సొరకాయ.
హాయ్, అందరికీ నమస్కారం. ఇక్కడ మా నాన్న కట్ చేస్తున్న సొరకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో? అందులో ఆశ్చర్యమేముంది? ఈ సొరకాయ పొట్టుతో మరో వంటకం చేయడం కోసం దాన్ని పక్కకు పెట్టాము. అలాగే నేను హైదరాబాద్లో మా ఇంట్లో సొరకాయలు ఎన్నోసార్లు ఆర్గానిక్ అని చెప్పినా సరే అది ఎప్పుడు ఒక న్యూక్లియర్ ఫ్యామిలీకి సరిపడా సైజులో ఉంటాయి. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ప్రతిదీ ఇంతే సైజు ఉంటుంది ఎలా అని.
ఒకటా రెండా?
అమ్మ ఉల్లాకు కూడా వేద్దాము అంటే అమ్మను అడిగి ఎంత వేయాలి అని కట్ చేసి పెట్టాను. నీళ్ళలో వేసిన పచ్చి బఠానీలను చూసారా? అమ్మ ఇంట్లో వలిచిన పచ్చి బఠానీ అయినా సరే కడుగుతుందట.
నువ్వు చేసేది చేయవే, నేను తీసేది నేను తీస్తా.
ఓకే. ఉమ్.
మామూలుగానే నీళ్ళలో వేయకుండానే పచ్చి బఠానీ చిట్లే అవకాశం ఉంటుంది. అందులో నీళ్ళలో వేసిన పచ్చి బఠానీ గురించి చెప్పక్కర్లేదు. అందుకోసమే అమ్మ వెంటనే మూత వేసేసింది. గమనించారు కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రెషర్ కుక్కర్. నేను మానేశాను, అయినా అమ్మని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకోసం అమ్మ ప్రెషర్ కుక్కర్ పెట్టిన okay for me for one day or few days.
ఇప్పుడు అందరు అట్లా ఎత్తు పెట్టుకుంటారట కదా, కాదా?
ఛీ, అది కరెక్ట్ కాదు, ఇది రైట్.
మరి
అది ఒకరిని చూసి ఒకరి ఆ తెలివితేటలు నాకు అర్థం కావు, కానీ ఇదే Correct height stoves.
పెద్ద అవునా?
అమ్మ నేను స్టవ్ గద్దె హైట్ గురించి మాట్లాడుకున్నాము అక్కడ.
కొంచెం ఆగి ఉప్పేస్తా.
ఇక ఇక్కడ అమ్మ చెప్తుంది కర్రీలో ఎసరు పడలేదు, కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం వచ్చే అవకాశం ఉంటుంది, అవసరాన్ని బట్టి మళ్ళీ అప్పుడు చూసుకొని కాస్త ఎసరు వేస్తాను అని చెప్తుంది. ఇప్పుడు దాదాపుగా అందరము కర్రీ అంతా అయిపోయిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసుకుంటున్నాము. ఇలా వేస్తే ముందుగానే వేస్తే ఎసరు వస్తుంది అని తెలిస్తే ఈ టిప్పు అవసరం పడుతుంది కదా, ఇంకా నాకు ఉపయోగపడుతుంది. నేను ట్రై చేస్తా అవసరమైనప్పుడు.
ఉప్పు వేసినావు కదా కూరలో?
ఉప్పు వేసిన ఏం లేదు, ఎసరు పోయాలి అంతే. కొంచెం మగ్గినాక పోస్తాను.
సరే, అవ్వాలి ఇంకొంచెం.
మళ్ళీ ముట్టిద్దాం అయితే, ఎసరు ఉన్నదా చూసుకొని
ఉన్నది ఎసరు ఇంకొంచెం కావాలి.
ఉమ్. ముట్టి మొత్తం సిమ్ మీద పెడితే అయిపోద్ది ఇక. ఇంతకుముందు కొంచెం అప్పుడు.
అమ్మ కాస్త మగ్గిన తర్వాత ఎసరు కోసం నీళ్లు పోసిన క్లిప్ మిస్ అయ్యాను. అమ్మ కొద్దిగా నీళ్లు పోసింది. ఇక నేను హైదరాబాద్లో కొనుక్కునే సోరకాయ ఆర్గానిక్దే, ట్రస్టెడ్ యాప్, భయపడాల్సిన అవసరమైతే.